Hi friends, welcome to Delta News. తెనాలిలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెనాలి నుండి విజయవాడ వెళ్ళే రోడ్లో విఎస్ఆర్ కాలేజీ వద్ద ఈ ప్రమాదం జరిగింది. తెనాలి పట్టణానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి యార్లగడ్డ హనుమంతరావు బైక్పై ప్రయాణిస్తూ బైకు అదుపు తప్పి కింద పడ్డాడు. ఇదే సమయంలో వెనక నుండి వస్తున్న లారీ యార్లగడ్డ వెంకట్రావుని ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.